అలాగా ఉంది ఇది.
Hi friends, welcome to my channel.
బా.
నేను పోస్ట్ చేసిన లాస్ట్ కిందట ఒక వీడియోకి ఒక అతను కామెంట్ పెట్టాడు, అరే ఎదవా, అదొకసారి చూసుకో, మామిడి పండు తెచ్చి పెట్టావా లేదా చూసుకోవాలి కదా, అది తెచ్చి పెట్టినట్టుంది అని చెప్పి అన్నాడు.
మాగిందన్న అది కూడా. అది మన కోసమే ఉన్నట్టుంది. మేబీ చిలక కొట్టింటదేమన్నా.
ఆ బ్రదర్కి రిప్లై కూడా ఇచ్చాను.
అది కొంచెం పక్కన పెట్టు.
ఆ బ్రదర్ కోసం వీడియో మళ్ళీ పోస్ట్ చేస్తున్నాను.
దారా ముందుకు రా. ఇది అయిపోయింది, పక్కన పెట్టు.
ఇది ఇంకో వీడియో, అది ఇది ఒకటి కాదు, కాకపోతే అదే రోజే తీసుకున్న వీడియో.
దానికంటే బ్రహ్మాండమైనది కదా.
ఇందులో చూడమని చెప్తున్నా బ్రదర్కి, దీంట్లో చూసినా అయినా కానీ అతనికి ఒక క్లారిటీ వస్తుందని ఈ వీడియో పోస్ట్ చేస్తున్నా ఫ్రెండ్స్. అంతే, ఎవరిని ఉద్దేశించి అయితే కాదు. అలాగే నేచర్ని కూడా చూపించాలని చెప్పి సరదాగా తీసిన video. Thank you for watching my video and do subscribe my channel friends. Thank you.
ఈ రెండే వదిలినారు అంటే ఇంకా దీనికి ఉండొచ్చా అన్న?
లే, ఎట్లా మిస్ అయింది అది, అదే మిస్ అయినట్టే.
తీసుకోరా.
గట్టిగా నాగమా పడిపోతుంది.
సపోర్ట్ ఇచ్చాను.
కొరుకు లేకపోతే.
ఇది కొరుకురా, చిన్నది కొరుకు. చిన్నది నువ్వు కొరుకు, పెద్దది నేను కొరుకుతా.
నాకు కావాలి.
అయ్యో, ఇది చూసొచ్చు.
అంతే, అది మాగినట్టు అంతే.
అయిపోయినాయి, జారిపోతాయి.
బాగుంది బా, స్మెల్ కూడా బాగుందన్న.
తీయగుంటాయి బాగా.
చెట్టు మాగినట్టు కదా.
ఒక మంచి మెమరీని ఇస్తాను అతను. నేను ఒకటి టేస్ట్ చూద్దాం, లాస్ట్ కొంచెం నీలాదేవి.
బాగుంది, తీయగా. వంగ వంగ ఉంది.